అనకాపల్లి జిల్లా నాతవరం మండలం శృంగవరం వద్ద పోలీసులు వాహన తనిఖీలు చేస్తుండగా కొందరు వ్యక్తులు ఒక కారులో డెబ్బై నాలుగు కేజీల గంజాయితో పట్టుబడ్డారు. వీరి నుంచి ఒక కారు, రెండు బైకులు, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ ఎనిమిది నిందితుల్లో ముగ్గురు మహిళలు ఉన్నారని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
అడిగితే అలాగంటారు అలాగంటారు. మీరు ఆవిడ చెప్పారు కదా, శారదానగర్లో ఒక సాఫ్ట్వేర్, అదే ఆవిడ ఎవరో తెలిస్తే మిగతా వాళ్ళు జాగ్రత్త పడతారక్క.
ఓకేనండి.
ఒక నిమిషం అయిపోయింది అక్క. మీరు.
వెళ్తున్నవి పట్టుకోవడం జరిగింది. కానీ ఈ కేసులో ఏంటంటే అందరూ కూడా నర్సీపట్నంలోనే షెల్టర్ తీసుకుంటూ నర్సీపట్నంలో మీడియేషన్ చేస్తున్నమాట. ఈ సరుకంతా కూడా బలిమెల నుంచి వచ్చిందండి. బలిమెల నుంచి తీసుకురావడం, ఈ అడ్డూరి ప్రసాద్ మీడియేషన్ చేయడం, ఈ సరుకంతా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడి నుంచి తమిళనాడుకి షిఫ్ట్ చేస్తూ ఉన్నారండి.
ఎంతకాలంగా వీళ్ళు నర్సీపట్నం గతంలో మరి మిగతా కేసులు కేసు నమోదైంది.
ప్రతి వాళ్ళ మీద కూడా గంజాయి కేసులు ఉన్నాయండి. ఇప్పుడు రేణుక మీద నాలుగు కేసులు ఉన్నాయండి. సాలూరు పోలీస్ స్టేషన్లో, సాలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో, పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో, నర్సీపట్నం టౌన్, అలాగే బెంగళూరులో కూడా గాంజా కేసులు ఉన్నాయండి వీడి మీద. అట్లాగే కాళిదాస్ అన్న ఆయన మీద అక్కడ కూడా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, గంజాయి కేసు ఉందండి. అడ్డూరి ప్రసాద్ మీద ఇప్పుడు మీకు చెప్పాను రెండు కేసులు నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఉన్నాయి. అట్లాగే ఈ మదన్ కుమార్ మీద కూడా, ఆయన మీద కూడా రెండు కేసులు సైదాపేటలోని ప్లస్ అడ్డూరు ఈ ఇక్కడ ఆయన మీద కేసులు ఉన్నాయి. అట్లాగే నాదిముత్తు ఏ ఫైవ్ ఇతని మీద కూడా మంగిడి పోలీస్ స్టేషన్ అక్కడ తమిళనాడులో గాంజా కేసు ఉందండి. ఈ రవికుమార్ మీద, అడంగల రవికుమార్ మీద వైజాగ్ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో గంజా కేసు ఉందండి. ఈ లలిత కుమారి మీద యలమంచిలి పోలీస్ స్టేషన్లో ఒక గంజా కేసు ఉంది. పన్నగంటి మణికుమారి ఈవిడి మీద న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ విశాఖపట్నంలో గాంజా కేసు ఉంది.
అన్నోన్.
నాతవరం ఎస్ఐ గారు, నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారు, వాళ్ళ టీం అంతా కూడాను శృంగవరం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాడు. ఒక వెహికల్ కారు ఒకటి వస్తుంది, దాని పైలటింగ్ కూడా వస్తుంది, మీరు వెహికల్ చెక్ చేయండి అని చెప్పేసి ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నారు. అట్లాగే ఈరోజు అరౌండ్ ట్వెల్వ్ థర్టీ మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఒక ముందు ఒక స్కూటర్ స్కూటీ ఒకటి పైలట్ చేసుకుంటూ ఒక ఇద్దరు మగవాళ్ళు, అలాగే ఒక కారు ఒకటి, అట్లాగే వెనకాల ఇంకొక స్కూటీ కూడా ఇంకొక ఇద్దరు వస్తున్నారు. వస్తుండగా మన టీం అంతా కూడా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసి ఆ కార్ని చెక్ చేయగా ఆ కార్లోని ఒక సుమారుగా డెబ్బై నాలుగు కిలోల గంజాయి ఉందండి మనం చూయించగా. అందులో ఒక ముగ్గురు లేడీస్ ఉన్నారు. అలాగే ఒక డ్రైవ్ చేస్తున్న ఆయన కూడా సూర్య కాళిదాస్ అని చెప్పేసి ఆయనది తమిళనాడు పాత నేరస్తుడు అనమాట. ఇతని మీద ఒక త్రీ not seven case ఉంది, అట్లాగే గంజాయి కేసు కూడా ఉంది ఈయన మీద. వీళ్ళు ఈయన ప్లస్ రేణుక అని చెప్పి, గాదె రేణుక అని చెప్పి అమ్మాయి ట్వంటీ ఎయిట్ ఇయర్స్. ఈ అమ్మాయిది యాక్చువల్గా నేటివ్ ఆఫ్ సంతకవిటి సంతకవిటి మండలము, ఇప్పుడు ప్రజెంట్ అంటే అది విజయనగరం డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. అక్కడ ఈ అమ్మాయి బీటెక్ చేసింది, అట్లాగే సాఫ్ట్వేర్లో కూడా బెంగళూరులో ఉద్యోగం చేస్తుండేది. ఉద్యోగం చేస్తూ ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఈ ఈ సూర్యకాళిదాస్తో పరిచయం అయిందో ఈ గాంజా వ్యాపారం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి మన నర్సీపట్నంలోనే శారదా నగర్లో ఒక హౌస్ ఒకటి అద్దెకు తీసుకొని ఇక్కడి నుంచి గంజాయి షిఫ్ట్ చేస్తున్నారనమాట ఈ వీళ్ళిద్దరూ. అట్లాగే మిగతా ఇద్దరు లేడీస్ కూడా లలిత కుమారి, పొన్నగంటి కుమారి. యాక్చువల్గా ఈ లలిత కుమారి అన్నది చల్లపల్లి విలేజ్, లోతుగడ్డ మండలం, చింతపల్లి అండి. అట్లాగే మణికుమారిది కూడా పెద్దవలస అనమాట, ఈవిడిది జీకే వీధి మండలం. వీళ్ళు కూడా నర్సీపట్నంలోనే అయ్యన్న కాలనీలో షెల్టర్ తీసుకొని ఉంటున్నారు. వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి, అట్లాగే మన అడ్డూరి ప్రసాద్ ఈయన కూడా మెయిన్ అక్యూజ్డ్ అండి. ఈయన కూడా ఈ అడ్డూరి ప్రసాద్ కూడా ఈయన కొత్తకోట, యాక్చువల్గా in the native of Ravikamath, Kothakota village, Ravikamath మండలం, కానీ పెదబొడ్డేపల్లి దగ్గర షెల్టర్ తీసుకొని ఉన్నాడు ఈయన. ఈయన మీద కూడా గతంలో రెండు కేసుల్లో మనకి వాంటెడ్ అక్యూజ్డ్ అనమాట. నేను మన రీసెంట్గానే ఇదే సంవత్సరంలో మన నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక లార్జ్ స్కేల్లోనే రెండు కేసులు పట్టుకోవడం జరిగింది. రెండు కేసుల్లో కూడా ఈ అడ్డూరి ప్రసాద్ అన్న ఆయన నిందితుడు. ఆయన్ని కోసం కూడా ఎంక్వైరీస్ నడుస్తుండగా నిన్న ఈ రోజున మనకి ఈ పైలటింగ్ చేస్తూ ఒక స్కూటీని పైలట్ చేస్తూ ఈయన ప్లస్ మ- మదన్ మదన్ అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా పైలటింగ్ చేస్తూ దొరికారండి. అట్లాగే రెండో స్కూటర్ వెనకాల బ్యాక్ బ్యాక్ సైడ్ పైలటింగ్ నాదిముత్తు అని చెప్పేసి ఈంది తమిళనాడు. అలాగే రవి, అడంగుల రవి, వీడిది ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అండి. ఆ, ఆ, ఇది గుత్తులపుట్టు గుత్తులపుట్టు విలేజ్, పాడేరు మండలం. ఈయన కూడా ఆ, స్కూటర్ స్కూటీలో పైలట్ చేసుకుంటూ వస్తూ ఈ రోజు పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో టోటల్గా గంజాయి డెబ్బై నాలుగు కేజీలు అండి. అది ఆ, మామూలుగా అయితే మన దగ్గర అయితే కేజీ ఐదు వందల రూపాయలు చొప్పున, ఐ- ఐదు వేల రూపాయలు చొప్పున ఉంటుంది.
ఐదు వేలు.
ఆ, కానీ బహిరంగ మార్కెట్లో అయితే ఈ డెబ్బై నాలుగు కేజీల తాలూకా విలువ ప- ప- ఆ, అక్కడైతే కిలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయల గంజాయి, అట్లాగే స్- కారు ఒకటండి, పది లక్షల రూపాయల విలువైన కారు, అలాగే రెండు స్కూటీసు ఒక త్రీ ల్యాక్స్ వాల్యూ ఉంటుంది. అలాగే ఒక ఎనిమిది సెల్ ఫోన్లు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. టోటల్గా ముప్పై మూడు లక్షల పదివేల రూపాయలు ప్రాపర్టీ మనం సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఆ, రేవతమ్మ ఇన్స్పెక్టర్ గారు, రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే తారకేశ్వరరావు నాతవరం ఎస్ఐ గారు, గిరిబాబు హెడ్ కానిస్టేబుల్ ఆ, నాతవరం పిసి ఆదినారాయణ, సన్యాసిరావు, అలాగే పడాల్, డబ్ల్యూపిసిస్ రాజేశ్వరి, ఆ, హోంగార్డ్స్ వరహాలు అండ్ శ్రీనివాసరావు, వీళ్ళంతా కలిపి ఈ మొత్తం ఈ ఎనిమిది మంది ముద్దాయిల్ని కూడా పట్టుకోవడం జరిగింది. అయితే యాక్చువల్గా ఇప్పటి వరకు మనం పట్టుకున్న